హాయ్ ఫ్రెండ్స్, నేను ఇలా Amazon నుంచి ఒక 3 వస్తువులు తెప్పించుకున్నా ఫ్రెండ్. మన Amazon డెలివరీ ఎలా వచ్చినాయి, మన ఛానల్కి సంబంధించినవి నేనైతే తీస్తున్నా. సెల్ఫీ ఫ్రెండ్, ఇది నాకు చాలా అవసరం పడుతుంది, బాగా కష్టమవుతుంది బండి మీద వెళ్ళేటప్పుడు, అందుకని తెప్పించిన ఫ్రెండ్ ఇది. ఎందుకంటే ఈ వీడియో తీయాలన్నా చేయాలన్నా కూడా కొంచెం కష్టమవుతుంది. బాగున్నది ఫ్రెండ్, Amazon లో క్వాలిటీ కూడా బాగున్నది. చూసిన ఫ్రెండ్, నాలుగైదు చూసినా కానీ నాకు ఇది నచ్చింది, నేను ఇది తెచ్చుకున్నది. కంఫర్టబుల్ అనిపించింది. మనకు బ్యాక్ సైడ్ లైట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్, దీనికి మంచిగా 2 లైట్స్ ఇచ్చారు. మళ్ళీ దీనికి బ్లూటూత్ కనెక్ట్ కూడా మంచిగా ఉన్నది ఫ్రెండ్, ఇది చాలా బెస్ట్ ఉన్నది. మీరు కూడా ఛానల్లో మీకు ఏదైనా అవసరం ఉన్నా కూడా యూట్యూబ్లో సంబంధించిన వస్తువులు ఇలాంటివి తెప్పించుకున్న ఫ్రెండ్. ఎందుకంటే మనకు ఎవరితోని సంబంధం లేకుండా మనం ఓన్గా వీడియో తీసుకోవచ్చు, మనం చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్, ఇదైతే తీస్తాను ఫ్రెండ్. ఇప్పుడు దీని బాక్స్ వచ్చింది ఫ్రెండ్, నిన్న ఓపెన్ చేసిన, కానీ మా పాప దాన్ని కానీ ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం అర్థం కాదు. ఇది నేర్చుకున్న నైటే నేర్చుకున్నది ఎట్లా చేయాలా ఏంటిది అనేది. కానీ మంచి స్టాండర్డ్ ఉన్నది ఫ్రెండ్ ఇది. Amazon లో క్వాలిటీ అనేది మంచి బ్రాండ్ వచ్చింది, క్వాలిటీ మంచిగా వచ్చింది. డబ్బులు కూడా అలానే ఉన్నాయి, పైసలు కూడా మంచిగానే ఉన్నాయి మేడం. అబ్బా మొబైల్ ఓకే కంఫర్టబుల్ ఉన్నది ఫ్రెండ్ ఇది. మీకు చూపిద్దాం అని చూపిస్తున్నా ఫ్రెండ్. మీరు కూడా ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకుంటే పెట్టుకోండి ఫ్రెండ్. ఇది Amazon లో అవసరం ఉంటే మీకు లింక్ పంపించమన్నా పంపిస్తాను నేను. నాకు కామెంట్ పెట్టండి, కామెంట్ పెడితే నేను మీకు లింక్ పంపిస్తాను. నేను ఏం తీసుకున్నాను, నేనైతే ఒక 20-30 ఐటమ్స్ సెలెక్ట్ చేసుకున్నా ఫ్రెండ్ Amazon లో లింకులు. ఫస్ట్ ఇది 2 టైమ్స్ 1 టైం వాపస్ వచ్చింది, వెళ్ళిపోయింది ఫ్రెండ్. ఇది రిటర్న్ కూడా పంపించిన, ఒకటి మంచిగా రాలేకుంటే మళ్ళీ ఇంకోటి తెచ్చుకున్నా, మంచిగా వచ్చింది. మీకు కూడా కావాలంటే లింక్ పంపిస్తాను నేను, మీరు నాకు కామెంట్ పెట్టండి, పంపిమనండి, పంపిస్తా. లో బడ్జెట్, చాలా తక్కువ బడ్జెట్. ఎలా ప్రైస్ ఎట్లున్నో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఆఫర్ మీద తీసుకునేది. నాకు చాలా వాంటెడ్ ఫ్రెండ్ ఇది, కంపల్సరీ నాకు అవసరం పడుతుంది. ఓకే ఫ్రెండ్, ఇది కూడా మైక్ తెప్పించుకున్న ఫ్రెండ్. ఇది మైక్ కానీ ఇవి తెప్పించుకునేటప్పుడు నాకైతే కొంచెం ప్రాబ్లం అయింది friend, budget problem, money problem, బాగానే బాగా ప్రాబ్లం అయింది. ఈ మంత్లీ ఈఎంఐలు కట్టిన తర్వాత ఇవన్నీ ఇలా తెప్పించుకోవాలన్నా కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఫ్యామిలీని చూసుకోవాలా, మళ్ళీ ఇవి తెప్పించుకోవాలా ఇవన్నీ. కానీ చేసిన ఫ్రెండ్ చిన్నగా ఒక్కొక్కటి అప్పు చేసి తెప్పించుకున్నా. నెక్స్ట్ వీక్ ఇస్తానని చెప్తే ఇచ్చిండు మా ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇది మంచి బ్రాండ్ ఉన్నది ఫ్రెండ్. ఇది కూడా లో బడ్జెట్లోనే మంచిగా వచ్చింది ఫ్రెండ్. ఇది దీనికన్నా హెవీ ఉంటాయి అంటే మనకు బాగా హెవీ ఉన్నాయి ఫ్రెండ్, మనకు అవి సరిపోవు. అవి 4000 రూపాయల కన్నా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్. అవి మనకు అంత అవసరం లేదు ఫ్రెండ్. ఇది నార్మల్గా మన వాయిస్ అనేది మనకు బయటి వాయిస్ బ్రేక్ చేసి మనకు ఇది నీట్గా వాయిస్ ఇస్తూ ఉంటుంది. దాని గురించి తెప్పించుకున్న ఫ్రెండ్ ఇది. ఎందుకంటే మనకు వాయిస్ అనేది బయట బాగా డిస్టర్బ్ వస్తుంది. ఈ వీడియో నేను తీయాలనుకున్నా తీస్తున్నా. మీకు కావాలంటే మీరు కామెంట్ పెడితే నేను మీకు ఈ లింక్ అనేది పంపిస్తాను నేను కంపల్సరీ. కానీ దీన్ని నేను ఎప్పుడు వాడలే కాబట్టి కొంచెం నేర్చుకోవాలి ఎట్లా అనేది చూస్తా, డెమో చూసి నేర్చుకుంటా ఫ్రెండ్. ఇది కూడా నేను కూడా యూట్యూబ్లో చూసిన డెమో అర్థమైంది, కానీ కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నేర్చుకోవాలి. ఈ మూడు తెప్పించుకున్న ఫ్రెండ్ నేను, ఇవి ఈ మూడు ఐటమ్స్. మనకు ఇది కంఫర్టబుల్. బైక్ మీద వెళ్ళేటప్పుడు మన ఓన్ మన సెల్ షార్ట్ వీడియో తీసుకోవచ్చు ఫ్రెండ్. దీంతో మన ఓన్గా ఇలా మొబైల్ పెట్టుకోవచ్చు. ఇది రౌండ్ ఆఫ్ ఉన్నది, ఇటు మన ఫుల్ వీడియో తీసుకోవచ్చు, షార్ట్ వీడియో తీసుకోవచ్చు. మంచిగా ఇచ్చేయండి. దీనికి లైటింగ్ కూడా మస్తు ఇచ్చేయండి. దీనికి బ్లూటూత్ కనెక్ట్ ఉన్నది ఫ్రెండ్. ఇట్లా వత్తంగానే బ్లూటూత్ కనెక్ట్ అయిపోతుంది. స్పీడ్ ఉన్నది బాగా. ఛార్జింగ్ అయితే ఇప్పుడు మనం ఎంత పెట్టాలో తెలియదు కానీ చూడాలి ఒకసారి, చూడండి ఛార్జింగ్ గురించి. ఇది కూడా మస్తు కంఫర్టబుల్ ఉన్నది ఫ్రెండ్. మనకు ఏది చేసినా కూడా మనం నిలబడి మాట్లాడుకున్నా ఏం చేసినా కూడా కంఫర్టబుల్ అనిపిస్తుంది. ఇది కూడా వీడియో బాగా పొడవు అయిపోతుంది ఫ్రెండ్, షార్ట్లో చెప్పేస్తున్నా మీకు ఫటాఫట్. ఈ మైక్స్ చూడండి, ఇది పిన్ను మనం మొబైల్లో పెడతారు ఫస్ట్. ఇది పెట్టిన తర్వాత కనెక్ట్ అవుతుందంట. కనెక్ట్ అయిన తర్వాత మన వాయిస్ ఒకసారి నేను వాయిస్తో మాట్లాడి చూస్తా ఎట్లా ఉన్నదో, ఈ వాయిస్ ఎట్లున్నదో, ఇది పెట్టిన తర్వాత వాయిస్ ఎట్లుంటుందో అనేది. ఇది ఫ్రెండ్ మనది మేడం ఇది ఫ్రెండ్ నేను తెప్పించింది. ఇవి అయితే నా ఇవి నేను తెప్పించుకున్నా. అమౌంట్ ఎంత అయినా చెప్పను ఫ్రెండ్, చెప్తే అది మా వీడియో మా మమ్మీ చూస్తుంది, తిడుతుంది ఈ వీడియో, అమౌంట్ మొత్తం వేస్ట్ చేస్తున్నాం అని. ఓకే ఫ్రెండ్, ఇది తెప్పించుకున్నా నేను. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్, కామెంట్ చేయండి ప్లీజ్. వేస్ట్ చేసిన నా డబ్బులు కాదా, లేదు కరెక్ట్ చేసినామంటే మీకు నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. బాయ్.